ఏడు అమ్మలేకపోతుంది. ఏం కావాలి సార్? అంబవనేవో జగదంబవనేవో అంబవనేవో జగదంబవనేవో అంబవనేవో జగదంబవనేవో. ఏ నాయన వీళ్ళు వెనకున్నాడికి కొంచెం ముందు తీసుకోలే, ఎందుకంటే మౌతులో పడిపోతుంది. ఏడు చేస్తాం ఎలాగే అది మరేడు కాదు, ఆ ఏ మౌతులో పడిపోతుంది. ఏడు చేస్తాం అలాగేనా?
లేదులే, సరదా సరదా.
సరదా అలాగే అవ్వదు, ఆ మౌతులో పడి మౌతులు ఆగేస్తుంది. ఏడు చేస్తాం అమ్మా అమ్మా
అమ్మా సేవకమని, అమ్మా సేవకమ్మ, అమ్మా సేవకమ్మ.
అమ్మ చెప్పుకోరయ్యా, వచ్చెక్కురా అమ్మా. దేశ దేశాలు తిరిగినాను, జిల్లా జిల్లాలు తిరిగినాను, నర్సంపేట ఈ వీధిలో ఎతికినాను, ఈ వీధిలో ఎరికల సందులో కొందుకని లాస్ట్కి నారాయణ వలస చేరుకున్నామ్మా.
ఏ వలస?
నారాయణ వలస.
నారాయణ వలస.
అమ్మా అమ్మా అమ్మా, పోలికలు కలవాడు ఎక్కడా లేడు.
సరేలే గాని నా నాథుడు ఎక్కడా కనిపించలేదా? ఎక్కడా లేడా?
అమ్మ నువ్వు ఇచ్చిన అరిసెలకు దండము, నువ్వు ఇచ్చిన బూర్లకు దండము, నువ్వు ఇచ్చిన పంగరాలకు దండము, నువ్వు ఇచ్చిన గారెలకు దండము, ఆ స్వామి పండుకో దండము, నీ పట్టుకో దండము.
సేవకి, సేవకి, సేవకి. పోనీలేవే, నా నాథుడికి నేనే వెతుక్కుంటాను, నేనే వెతుక్కుంటాను.
ఎత్తుకోయమ్మా ఎత్తుకోయమ్మా. రేటు అమ్మ
నాదా ప్రాణేశ్వర, ఏంటి చెప్పండి వాళ్ళ ఎక్కడ ఉండ వెళ్ళి వెతికి తీసినప్పుడే చెమటలు కారిపోయినట్టు వచ్చాను.
స్వామి వచ్చి ఎక్కువరా స్టేజ్. అమ్మా అవును దొరకకపోతే నేనే చేస్తాను.
ఎటు ఎదుర్కొన్నాడే వచ్చి ఎక్కువమంటాను.
ఫోన్లో అయ్యి పిలుచుకో.
స్వామి ఎక్కడున్నారు స్వామి?
స్వామి ఎక్కడ పాములు వగులుతాను స్వామి.
సేవకి
అమ్మ రోజులు బాగులో పాములు జాగ్రత్త, ఏ పుట్టలు దూరపో తెలీదు.
నువ్వు వెళ్ళి తీసుకో.
అమ్మ
నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారు స్వామి?
నీకు ఎలాగ వెళ్ళాలనిపించింది స్వామి? నాలుగు అలటో నాలుగు రోజులు తలుపు తీను. పర్వాలేదు రారా
స్వామి ప్రాణేశ్వర నానా నాదైనా నాదా నా ప్రాణనాథుండా, నాదైనా నాదా నాదైనా నాదా నా ప్రాణనాథుండా, నాదైనా నాదా నాదా.
స్వామి. స్వామి
నాదైనా నాదా నా ప్రాణనాథుండా, నాదోయి నానాదా, నాదోయి నానాదా, నిన్ను నా మిత్రయ్యా నా ప్రాణ నాద నా ప్రాణ నాద, నిన్ను నా మిత్రయ్యా నా ప్రాణ నాద.
ఏడు ఏడు సెగబడుతుంది స్వామి, అక్కడ పాములు వగులుతాండో.
స్వామి ప్రాణేశ్వర, నన్ను విడిచిపెట్టేటి వెళ్ళారు స్వామి.
స్వామి ఎక్కడున్నా స్వామి? నీకు ఎలాగ వెళ్ళాలనిపించింది స్వామి?
స్వామి ఓరే
ఏడు ముసలి అయిపోయిందా? స్వామి
స్వామి ప్రాణేశ్వర నాదా.
అది గోయమ్మ వస్తాను స్వామి. మరి ఊపు మరి వంచడు సెండికి తినేతను రాని రాని. స్వామికి ముడుకులు కట్టి ఎరగొట్టేతను రాని. డేల రస నీకాల డేల ఇంట్లో ఉండి పండు. నీకు తెల్లారి బియ్యం అవ్వకని చేస్తాను ఉండు. బియ్యం అవ్వకండి స్వామి. ఈ ఊపు వంచడు మరి.
ఆహా! కళకళలాడే ఈ కైలాసము ఇంత కళాహీనముగా ఉండటం కారణమేమి?
తుఫాన్ వచ్చింది స్వామి. స్వామి, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు?
నా దేవి ఎచ్చోట నుందో పిలువుము.
నాకు బాగా.
సేవకే.
స్వామి, ఏంటే నీ దేవికి నేను పిలుస్తానా?
అవును.
నాకు బాధ వచ్చింది. నీ దేవికి నేను పిలుస్తాను, శుభ్ర సదుపాయం మాట్లాడుకో.
ఏమి?
ఏంటి? నేను వెళ్ళను.
నేను పిలుస్తాను, ఉండైతే నువ్వు.
అవును. నువ్వు ఏ విధానాలు ఎక్కడికి వెళ్ళావు?
ఆ, ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడికి వెళ్ళావు?
ఎక్కడికి వెళ్ళాలి?
లేదే.
సేవకే.
ఆ స్వామి.
దేవి పార్వతి.
అమ్మను ఫలక.
భవాని.
వాళ్ళ అమ్మను ఫలక.
శంకరే. దేవి పార్వతి.
స్వామి మొత్తం అంతా.
ఓహో, దేవి ఎక్కడున్నావా?
ఆ.
స్వామి.
దేవి.
స్వామి.
దేవి.
స్వామి.
దేవి.
అసలు నీకు ఒక్క రవ్వ బుర్రలేదమ్మ నీకు. ఆ? స్వామి వచ్చినంటే స్వామి పట్టరా? నీకు ఒక్కుతలు బాగుంది, ఆ స్వామికి ఒక్కుతలు బాగుంది. ఆ స్వామి ఎక్కడికి వెళ్ళాడు, ఏడు చేశాడు అని నిలదీసి అడుగుతావా? స్వామి స్వామి అప్పుడు రుబ్బేస్తాను. అడుగు స్వామి.
స్వామి.
ఆ.
దేవి.
ఇన్ని దినములన్నీ నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారో చెప్పండి.
ఎక్కడ?
ఎక్కడికి వెళ్ళావు? లేదు స్వామి.
సేవకే. దేవి పార్వతి.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళావు? అమ్మగారు గురించి ఎలాగ వెళ్ళాలనిపించింది.
ఎచ్చోటికి వెళ్ళలేదు దేవి.
ఓ చచ్చోటికి వెళ్ళావు.
సేవకే.
బాగా అలవాటు అయిపోయింది.
దేవి పార్వతి.
నీకు ఎలాగ వెళ్ళాలనిపించింది. ఎలాగ వెళ్ళాలి నా వల్ల వెళ్తానండి.
దేవి పార్వతి, ఎచ్చోటికి వెళ్ళలేదు దేవి.
నిజానికి అజింబా నువ్వు ఎక్కడికి వెళ్ళవు.
నా మాట నమ్మట్లేదా?
మీరు ఎచ్చోటికి వెళ్ళలేదు? మీరు ఎచ్చోటికి వెళ్ళలేదా?
అలా వెళ్ళలేదు దేవి.
వెళ్ళకపోతే ఓ ప్రమాణమా?
మీరు ఎచ్చోటికి వెళ్ళలేదు? నా మీద ప్రమాణకం చెయ్యు.
అలాగనే దేవి.
ఆమె ప్రమాణమా?
ఆ, ఆ.
స్వామితో చేయిస్తావా? స్వామి ప్రమాణం చేస్తావా?
చేసేస్తాను.
అయిపోయింది.
ఏది?
ఏంటి?
అమ్మగారు అయిపోయింది.
ఏమి?
ఏంటి మాయలు నువ్వు? స్వామి మాయలు మరాఠీ స్వామి నువ్వు.
సేవకే. సేవకే.
మామూలు కాదు, ఎన్ని మచ్చలు ఉన్నాయో అన్ని ఉన్నాయి మాయలు.
ఆ,
స్వామి, మీరు
సేవకే.
నేను ప్రమాణం చేస్తాను.
చెయ్యండి ప్రమాణం.
ఆ, ప్రమాణం చేస్తాం.
ప్రమాణం చేస్తావా? చేయిస్వామి.
దేవి పార్వతి ఎచ్చోటికి వెళ్ళలేదని, ఏ పాపము ఎరగనని, ఇదిగో నా దేవుని ప్రమాణం చేస్తాను.
స్వామి, వెళ్ళలేదని, ఎరగనని.
ఓ అమ్మో, ఓ నాయనా, ఓయమ్మా!
నీకేం పట్టుకుందే?
అమ్మ నువ్వు బతికే ఉన్నావా?
ఉన్నానే.
నువ్వు సిక్కుతాను వాళ్ళమ్మ బతికే ఉన్నవే. ఆ స్వామి మాయలోడా ప్రమాణం చేయనుకో బుగ్గు బూడిద అయిపోతావు. ఆ స్వామి మంచోడు కాదు.
మాకేం చేయట్లే.
నువ్వు రాగు స్వామి, ముందుకు రా.
సేవకి.
అమ్మగారు ప్రమాణం చేస్తే నమ్ముతామా?
మరి దేని మీద చేయాలి?
అయితే అమ్మగారు ప్రమాణం చేస్తే మేము నమ్ము.
మరి దేని మీద చేయాలి చెప్పండి.
నీ ఫామ్ మీద ప్రమాణం చేయి.
అలాగనే. ప్రమాణం చేస్తాను.
ఫామ్ మీద ప్రమాణం నువ్వు చేసే పని తెగించి ఉన్నావు కదా, ఎలాగని స్వామి ప్రమాణం చెయ్యు.
సేవకి. చేస్తాను చూడు.
చెయ్యు.
దేవి పార్వతి ఎచ్చోటికి వెళ్ళలేదని,
నువ్వు ఎక్కడికి వెళ్ళవు? నువ్వు ఎక్కడికి వెళ్ళవు?
ఏ పాపము ఎరిగినని, ఇదిగో నా బాంబే ప్రమాణం చేస్తాను.
ఏట లేచిపోయివా? బూట్లు వేస్తావు బుక్క కదా సరేమా? అప్పుడు నిద్ర వచ్చా ఏంటి ఏంటి ఆడమే నేను నమ్మను స్వామి.
ఇదిగో నా బాంబే ప్రమాణం చేశాను. మరి దేని మీద చేయాలి?
స్వామి స్వామి, నీ పాము మీద ప్రమాణం చేసి నేను నమ్మా.
మరి దేని మీద చేయాలి?
మా పాము మీద ప్రమాణం చెయ్యి స్వామి.
సేవకి, నువ్వు కూడా పామును పెంచుతున్నావు
పెంచడం ఏంటి? అమ్మగారు చూసినారు.
దేవి పార్వతి,
స్వామి నువ్వు లేనప్పుడు నా దగ్గర
స్వామి నా మాట నమ్ము స్వామి.
దేవి
నువ్వు లేనప్పుడు
స్వామి నా మాట నమ్ము స్వామి.
అలాగనే దేవి.
ఇన్ని దినములైంది నన్ను విడిచిపెట్టిపోయారు, కనీసం నా కోసం ఏమీ తీసుకురాలేదా?
తెచ్చాను దేవి.
నువ్వు తేవడం మాటలు కొన్నే ఇన్ని రోజులు అయ్యింది, ఎక్కడికి వెళ్ళి అడుగు అడిగినావా? సరే ఇన్ని రోజులు అయ్యింది, మనిషికి ఎన్ని కేజీలు బియ్యం?
5 కేజీలు.
5.
మనిషికి 5 కేజీలు బియ్యం.
అవును.
మనకు 5 కేజీలు రావట్లేదు, 2 కేజీలు బియ్యం వస్తుంది, 3 కేజీలు చాలా వీధి వెళ్తాయి.
3 కేజీలు.
సేవకి,
ఎందుకు సమయం అబద్ధం? ఆ 3 కేజీల బియ్యం ఎక్కడికి వెళ్తాయి?
మన ఇంటికి వస్తుంది.
మా ఇంటికి
సేవకి అడుగు, దేవుడు గారు ఉన్నారా?
స్వామి
అడుగు.
బాబు డీలర్ గారు మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పండి, మీరు అబద్ధం ఆడకండి. నేను ఎప్పుడు వచ్చినా సరే 2 కేజీలు బియ్యం వేస్తాను. ఆ 3 కేజీలు డీలర్ బాబు ఏటైనా చాలా వీధి వెళ్తానే అన్నావు. ఇక ఇది చెప్పు స్వామికి. ఆ బాబు తెలుసా? ఆ బాబుకి అన్నీ తెలుసును, ఈ నాటకాలన్నీ ఆ బాబు తెలుసు.
దేవి పార్వతి, మన ఇంటికి వస్తున్నాయి దేవి, అతనికే తెలుస్తుంది.
స్వామి 3 కేజీలు ఎక్కడికి వెళ్తున్నాయి?
మన ఇంటికి రావడం లేదు, ఆ 3 కేజీల బియ్యం జాలారి వీధి, మన ఇంటికి 2 కేజీలు వస్తాను.
నువ్వు 3 కేజీలు చేసిన వరకు ఇంటికి రాకు.
నాకు డీలర్ గారు
దేవి పార్వతి, మనకి 3 కేజీలు కాదు 5 కేజీలు వస్తున్నాయి.
ఆ డీలర్ గారు మాట్లాడుకుంటే ఆ 3 కేజీలు బియ్యం వస్తాయి మళ్ళీ.
దేవి పార్వతి, ఇంకా నీకు తెచ్చాను దేవి, బంతి పువ్వులు దండలు తెచ్చాను.
కనీసం నా కోసం ఏమీ తీసుకురాలేదు. బంతిపూల దండలు తెచ్చావు, నాకొద్దు.
అవును దేవి, తెచ్చాను దేవి.
దండలు తెచ్చా, దండలు తెచ్చా. స్వామి ఇన్ని దినములైంది నన్ను విడిచిపెట్టిపోయి బంతిపూలు తీసుకొచ్చావు.
దేవి, అవును దేవి.
నీ బంతిపూలు నాకు వద్దు, వద్దు స్వామి. ఆ బంతి పువ్వులు తెచ్చే ప్రాణనాదా, ప్రాణనాదా.
స్వామి, నీ జ్ఞాన దోషం ఎటు ఉందా ఏటే?
దేవి,
ఎలాగైతే సొట్టాడు.
దేవి,
నీ బంతి పూలు వద్దు.
కాలేజీలు పీకాని ఎక్కడ?
ఇంకా తెచ్చాను దేవి.
నీ బంతి పూలు వద్దు.
ఇంకా తెచ్చాను దేవి, మల్లె పువ్వులు దండలు తెచ్చాను
ఇంకేం తెచ్చారు? నీ మల్లెపూలు వద్దు.
మల్లె పూలు gum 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 వాసన వేస్తాయి, మొయ్యి ఎట్టుపోయా?
నువ్వు వెళ్ళి పెట్టుకో.
అలా గుంటకి
దేవి.
మల్లె పువ్వులా, మల్లె పువ్వులా, మల్లె పువ్వులా.
వద్దు.
ఇన్ని దినములైంది నన్ను విడిచిపెట్టి పోయి మల్లెపూలు తీసుకొచ్చావు. నీ బంతి పూలు వద్దు, నీ మల్లెపూలు వద్దు.
అవును దేవి,
ఇన్ని దినములైంది నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారు ముందు చెప్పొచ్చు.
ఎచ్చోటికి వెళ్ళలేదు దేవి, ఎచ్చోటికి వెళ్ళలేదు.
ఏడు స్వామి, ఎక్కడికి వెళ్ళిపోతాను?
ఏది లేదు దేవి.
బంగారు లాంటి మనిషి అలా కదిలిపోతాను.
నీకెందుకు దేవి అనుమానం? ఏది లేదు.
వెనక మేత తగిలితే కదలకపోతే ఏడు చేస్తా స్వామి.
నాకెందుకు అనుమానంగా ఉంది?
నీకెందుకు దేవి అనుమానం?
నువ్వు 3 కేజీలు బియ్యము లేవు, మనిషి పోయి ఎండిపోను.
దేవి దేవి
నాకెందుకు అనుమానంగా ఉంది? అటు తిరుగు, అటు తిరుగు, నువ్వు అటు తిరుగు.
ఓ నాయన, ఈ స్వామికి వచ్చినాను, రేపు చేసినట్టుగా అయిపోను. ఏటి ఇలా లాగేసిన ఏర్లు? పూలెట్టు స్వామి, పూలెట్టు. పూలే నెట్టవా? దెబ్బలు కాసినాను, పూలే నెట్టవా స్వామి? నీకు వచ్చినాను అమ్మా. చక్క సర్దు పోయిటాను. అమ్మ సంపి స్వామి, సంపి సంపిలా స్వామి. అమ్మ
నేను గుడ్డారు కూడా కొట్టుకోవడం రాదు.
లాగియాలి వచ్చి స్వామి.
దేవి,
స్వామి, ఏటలుగా అయిపోను.
ఏమి దేవి?
ఎవరు లేరని తెచ్చినావు. ఆ నా యార్ల దెబ్బన యార్లు ఉందో నాకు తెలీదు. ఎటు చెంది తినేస్తుంది. ఏటిలుగా అయిపోను స్వామి. స్వామి, నేను ఉండను.
దేవి, నువ్వు ఉండకపోతే నేను 5 నిమిషాలు కూడా బ్రతకలేను.
బాగా రుచిమరినాడు స్వామి. ఏ ఎలా పాముతాను ఏంటి? మరి ఎక్కడ పాముతాను?
ఇక ఒంటి మీద.
శుభ్రం చూసుకొని పాము స్వామి.
ఓలేర్లా ఏడు పావించుకుంటాను ఏంటి? నీ జిమ్మ పడిపోను.
అమ్మ పామి, నువ్వు పామించుకోపోతే, నువ్వు పామించుకోయే.
ఏకొస్తే వెనకాకుండే సరే నా యార్లా చేపల యార్లా, నీ జబ్బ యార్లా, నీ నోరు పడిపోను, నీ చేతులు పడిపోను.
నువ్వు దెబ్బ నీ నోరు పడిపోను, నీ చేతులు పడిపోను, నీ కాలు పడిపోను, నీ నడుము పడిపోను, నీ కది పడిపోను. ముడుగులు. నా యార్ల.
నా యార్లా, వెనకొచ్చే వెనకలాగుండే కరుణ యార్లా.
ఓ నా యార్ల. ఓ దెబ్బ నా యార్ల, ముందచ్చి ముందులాగా ఉండే.
నువ్వు ఆకాశ గంగ నాకు ఎక్కువే.
ఆ?
నువ్వు ఆకాశ గంగ ఓ యార్లా, నువ్వు అయ్యవతో శంభోనే శ్రమించి ఉన్నావు.
నువ్వు కొండదాన్ని నాకు ఎక్కువే.
అయ్యవతో శంభోనే శ్రమించి ఉన్నావు. ఆ కయ్యాలి దారారే తారారే గంగా తారారే. ఆ కయ్యాలి దారారే తారారే గంగా.
దీని నుంచే ఎల్ఐ సోపుడు కూడా ఇసిపోతాడు. ఎంతకని ఎల్ఐ పెడతాడు? అక్క, ఇలా నాకు తినీకు. నేను గయ్యాలనే కాదే, గంగాలనే కాదే, గయ్యాలనే కాదే, గంగాలనే కాదే, గయ్యాలనే కాదే, గంగాలనే కాదే. గౌరప్ప గజ గంగానే, నేను గంగానే, నేను గౌరప్ప గజ గంగానే, నేను గంగానే, నేను గౌరప్ప గజ గంగానే, నేను గంగానే.
ఆకాశ గంగ అయితే ఆకాశం మీద ఉండే. నా మొగుడు సరస్వతి యార్లా.
నాకు ఎక్కమంది ఎక్కినాను.
ఎక్కమంటే ఎక్కిపోతువే?
నీ మీద ఎక్కమని ఎక్కిపోతున్నా.
పో నీకు మరుడు తేనా. నీ కళ్ళు పోను, నీ చెమ్మ పడిపోను, నీ నోరు పడిపోను, నీ చేతులు పడిపోను, నీ ఓ యార్లా, నా గంగమైతే నీవు గగనమందు ఉండాలి.
నీ నోరు పడిపోను, నీ ముడుగులు పడిపోతాయి, నీ నడుము పడిపోతాయి.
నా గంగమైతే నీవు గగనమందు ఉండాలి. ఆ మగని తెర చెప్పుట గంగ.
నేను మగనాగినంత మారుగా పడలేదు.
ఓ యార్లా.
నా మొగుడు నాకు లవ్ చేశాడు.
ఏం లవ్ చేశాడే? ఒరే, నేను ముందే, నువ్వు ముందే. వెనకొచ్చే వెనక ఉండే కరోనా యార్లా.
ముందొచ్చి ముందర పడి చెప్పిన యార్లా.
చెమ్మ పడిపోను.
నీ చెమ్మ పడిపోను.
ఒరే, నా దగ్గర లేదని నీ దగ్గర ఉంది కదా.
ఒరే, నా దగ్గర లేదని నీ దగ్గర కూలి దగ్గర యార్లా.
ఏది పార్వతి?
స్వామి, నీకు దండం పెడతా. నీకు దండం పెడతా. ఏ స్వామి, నువ్వు వద్దు.
ఇట్రా, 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 నువ్వు ఎక్కడ నీ చెమ్మ పడిపోను.
వచ్చినావు.
ఎక్కడికి వెళ్ళా స్వామి అంటే, దేశ సంచారానికి వెళ్ళాం దేవి, నీకు మల్లె పువ్వు తెచ్చాం దేవి, నీకు బంతి పువ్వు తెచ్చాం. ఆ యార్లని తిరుక్కొని ఉండి ఒక్కరు అట్లా లోపలికి వెళ్ళిపోయి
తిరగడం అంటే చూడు, చెప్తాను చూడు. తిరగడం అంటే సదుపాయం ఉండాలి.
ఏ సదుపాయం?
నీ దగ్గర సదుపాయాలు ఏంటి లేవు.
ఏంటి లేదు?
నా దగ్గర సదుపాయం ఉంది స్వామికి.
ఏంటి సదుపాయం?
ఆ స్వామి గారికి తెలుసు.
సరేనా యార్లా? ఏంటి సదుపాయం?
నీ దగ్గర సదుపాయం ఉంటే, సదుపాయమే కానీ నీ దగ్గర ఉంది, నా దగ్గరికి ఎందుకు వస్తాడు స్వామి?
నీ చెమ్మ పడిపోను. మా ఇద్దరు చీరలు కొనొద్దా? మా ఇద్దరు పువ్వులు కొనొద్దా? మా ఇద్దరు గాజులు కొనొద్దా? మా ఇద్దరు గాజులు కొనొద్దా?
మా ఇద్దరు కట్టొద్దా? గోజులు.
ఓ మర్యాదగా మాట్లాడే. నీ చెమ్మ పడిపోనే.
నా యార్ల. రాయా, రాయ్ నా యార్ల. అయ్యా.
పొలమ్మ చంపేసింది, పొలమ్మ చంపేసింది. పొలమ్మ తింటే.
ఎంత గయ్యాల యార్ల కాకపోతే. ఎవరు చెప్పాలి? లేదు, తెగిపోతుంది, చెక్క బద్దలైపోయింది.
గంగా!
ఆ.
ఏమైనది?
లంగా జారిపోయింది రా, జాకెట్. కొబ్బరి ఈడ్చి ఈడ్చి కొట్టింది.
ఆ?
స్వామి అలా చూస్తాండు. ఆ?
నేను లేను దేవి.
అలా సామాన్ మీద చెయ్యి, సామాన్ మీద చెయ్యేసిన అనుకో, మరి ఆవిడ ఏడు చేత తెలియదు కానీ ఇంకో కొప్పిని ఎక్కడ ఉందో, నేను ఆవిడ ఏడు చేత కానీ నేను ఏడు చేత నాకే తెలియదు. ఇలాగా లేడని తెచ్చినా నా జీవితంతో ఆడుకున్నా. అమ్మ నాయన, నేను సామాన్లు కట్టి మరి నేను ఒక్క నిమిషం కూడా ఉన్నాను, నేను ఒక్క నిమిషం కూడా ఈ స్వామి దగ్గర ఉన్నా.
5 నిమిషాలు కూడా నువ్వు లేకపోతే, 5 నిమిషాలు కూడా నేను బ్రతకలేను.
ఆ. ఎలా బతకగలవు? మన సదుపాయం అలా ఉంది.
ఏమి?
మన సదుపాయం అంత పత్యంగా నీకు ఉంది.
అవును దేవి.
నా చేతి వంటలు, ఆ పత్యంగా ఉంది.
ఆ.
నువ్వు లేకో ఆ సదుపాయం.
నువ్వు వెళ్ళరాదు దేవి.
నువ్వు వెళ్ళకపోతే నువ్వు అటు వెళ్ళి స్వామి. వెళ్ళరాదు, వెళ్ళరాదు. ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. నువ్వు ఒక్కదానివే నాకు ఆ జాలారి మీద వెళ్ళి నానా పర్రాకలు పెట్టి ఆ శివాలయం అంటే తిరిగితే ఇద్దరు పిచ్చి అయిపోండి కదా అని తిరిగి మా ఇంటికి వచ్చి ఆయవారం పడితే నీ స్వామి వచ్చినాడు అనేసి నేను కనికరించి స్వామి పెళ్లి చేసుకోను. ఎవరు లేరు అనుకుని పెళ్లి చేసుకోను. ఎంత కిలాడి స్వామి అనుకోలేదు నేను. అలాంటి దెబ్బన యారు నుండి. ఆ? బాగా శాపం ఒకడు రుచి అడిగినాడు. రా, నేను ఉన్నా స్వామి, వెళ్ళిపోతాను.
నువ్వు వెళ్ళరాదు దేవి.
వెళ్ళరా, వెళ్ళరా, వెళ్ళు, ఉంది కదా, వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు, నేను ఉన్నా.
దేవి!
ఆ. ఇగో, దానికేంటి ఎత్తావు? మరి దానికి ఎందుకు ఎత్తాను? నువ్వు వెళ్ళరా స్వామి, నువ్వు వెళ్ళరా దేవి, అంత దానికి ఎత్తాను? నాకెత్తు.
ఏంటి?
ఆ, మేము మా పడుకొని ఎత్తు, నేనున్నా. ఇగో,
నువ్వు వెళ్ళరాదు దేవి.
ఏ స్వామి, పరివేశమే? అలాగెలాగ అనుకుని ఎలాగ వెళ్ళరాదు, వెళ్ళరాదు, ఎక్కడ చెయ్యాలి స్వామి, స్వామి. పత్యంగా ఉంది అక్కడ. ఆ? అంత పత్యంగా ఉన్నప్పుడు నాకెందుకు తెచ్చినావు? ఆ? అంత సదుపాయం ఉన్నాడు నాకెందుకు తెచ్చినావు? ఆ? ఏం ఆవిడ చాలదా? ఆవిడ చాలదా? నాకు తెచ్చినావు. నీకు ఒక దండము, నీకు ఒక నేలదారి స్వామి.
నువ్వు వెళ్ళరాదు.
ఆ? నీకు ఆ ముడుకులు కూడా వంగిపోతాయి నీకు. మా ఇద్దరం ఉన్నామనుకో, ఆ ఉండు ముడుకులు నీకు మరి ఉండవు. నువ్వు వెళ్ళరాదు, నువ్వు వెళ్ళరాదు. మా వదిన ముడుకులు కూడా ఉండవు. నేను వెళ్ళిపోతున్నా.
వెళ్ళరాదు.
ఆ? అయ్యా, ఈ విధంగా ఆ పార్వతీదేవి గంగని ఈడ్చి ఈడ్చి కొట్టేసి గంగని కన్నోరింటికి వెళ్ళిపోయింది. పార్వతీదేవి వెళ్ళిన గడియలో పార్వతీదేవి బాండు దూరం అయింది. అంటే ఏమిటి? ఇంటికి రాదు. గంగ ఎక్కడ లేదు. మహాతల్లి గంగ చూసింది, ఈవిడ ఇంటికి రాదని ఆవిడ తెలుసు. ఎక్కడ కూడా గంగ లేకుండా చేసింది. గంగ లేకుండా చేసి అప్పుడు ఈ పార్వతీదేవి ఆ వినాయకుడి పిలిచి, ఆ వినాయకుడు పార్వతీదేవి ఆ గంగమ్మ ఇంటికి వెళ్ళి, మహాతల్లి వీళ్ళిద్దరు వస్తున్నారని తెలిసి ఉండి ఈ పగ తీర్చాలని ఆ ఇంటి చుట్టూ కుళ్ళు చేపలు కుప్ప కుప్పలు పోసి చుట్టూ వేసింది. ఈ లోనకి ఎలాగొస్తారని. మహాతల్లి లోనకి రాలే, పౌరుషం ఎక్కువ, తన్నేసింది కదా. ఈ చేపల కొమ్మ భరించలేక ఈ కంపుకి ర్యాంప్ ఉంది కదా, ఈ కంపుకి భరించలేక ఏంటే?
రెల్లు చేసేద్దామా?
చూస్తాను, బాగుందట.
అలాగని ఈ కంపుకి భరించలేక ఐదు రకాల నీళ్ళు తెచ్చి స్నానం చేశారు. మరి ఇప్పుడు ఆ అమ్మాయికి మరి ఒక్క సన్నివేశం ఉంది అయ్యా, మరి ఇది అనుకోకండి. ర్యాంప్ ఉంది, ఈ ర్యాంప్ అయిపోయాక ఆవిడికి వేస్తాము, సరేనా? ఓకేనా? ఛాన్స్, ఒక ఛాన్స్ ఇవ్వండి నాకు. రిలీజా? రిలీజ్, ర్యాంప్ అయిపోయిందా? రిలీజ్ చేద్దాం, ఠీకేనా? మంచి పాటలు వస్తారు ఉంటాయి కదా. ఆ? అయ్యా, ఇతను మాత్రం తేల్చిమంటాడు. రెండు.